Hello friends, welcome back to our channel. ఈరోజు అందరూ చాలా బాగా ఇష్టపడే noodles recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా noodles ఉడికించుకోవడానికి 1.5 లీటర్ వాటర్ తీసుకొని అందులో half tablespoon salt, 1 tablespoon oil వేసి బాగా మరిగించాలి. నీళ్లు బాగా మరిగిన తరువాత అందులో 500 గ్రామ్స్ noodles వేసి బాగా ఉడికించుకోవాలి. ఈ noodles 80% ఉడికితే చాలు, మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. మరీ ఎక్కువగా ఉడికితే noodles ముద్దగా అవుతాయి. ఒక నూడిల్ తీసుకొని ఇలా ఒత్తి చూస్తే ఈ విధంగా ఉడికితే చాలు. noodles ఉడికిన తర్వాత నీళ్లను వంపేసి నార్మల్ వాటర్ noodles లో వేసుకోవాలి. లేకపోతే ఆ వేడికి noodles అనేవి ముద్దలా అయిపోతాయి. ఆ తరువాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, మిక్స్ చేసిన 3 గుడ్లు వేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. వేసిన వెంటనే కలపకుండా ఒక 20 సెకండ్స్ ఆగి ఈ విధంగా కలుపుకోవాలి. ఆమ్లెట్ బాగా ఫ్రై చేసుకున్న తరువాత పక్కకి తీసుకొని అందులోనే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. అందులో సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసిన 1 కప్పు ఆనియన్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులో half cup capsicum, half cup carrot వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను క్యాబేజ్ వేయడం లేదండి, మీరు కావాలనుకుంటే క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించాలి.
వెజిటేబుల్స్ బాగా వేగిన తరువాత ఇందులో రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం వేసి 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇందులోనే 1 tablespoon red chilli sauce, 1 tablespoon soya sauce, అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న noodles వేసి, ముందుగా ఫ్రై చేసుకున్న ఆమ్లెట్ వేసి బాగా కలుపుకోవాలి. మీరు స్పైసీగా తినాలనుకుంటే కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో yummy and tasty noodles ready. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ noodles ట్రై చేసిన తరువాత మీ విలువైన ఫీడ్బ్యాక్ మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.